వాళ్ళు పాత బట్టలు ఇచ్చి గిన్నెలు తీసుకుంటారండి. ఇంకా నీట్గా అంటే ఈ విధంగానే ఉంటుంది. ఇంకా నీట్గా ఏది అక్కడ అని. ఇదిగోండి కుర్తీ. ఈ గిన్నెలు ఉన్నాయి చూశారు, అగో ఆ పెద్ద బకెట్, స్టీల్ బకెటు. ఇందులో కొన్ని ఈ సంచిలో కొన్ని పెట్టేసిందిలేండి మా అమ్మ ఆల్రెడీ. ఇలాంటి కొన్ని గిన్నెలు అయితే మేము అప్పట్లో మా నాన్న ఉన్నప్పుడు బట్టలు ఇచ్చి, అంటే హైదరాబాద్లో పాత బట్టలు ఇచ్చి గిన్నెలు తీసుకుంటారండి. అలా తీసుకున్నారనమాట అవే సామాన్లు. చూపి ఆ పెద్ద గిన్నె ఒకసారి చూపి. చూపించట్లేదు మా అమ్మ, చూపించమన్నా కూడా చూపించదండి, ఆ మూడు ఉంటేనే చూపిస్తుంది. సో కనిపిస్తున్నాయి కదా ఆల్మోస్ట్ ఇందులో ఈ సంచిలో ఉండే సామాన్లన్నీ అప్పట్లో పాత బట్టలు ఇస్తే ఈ విధంగా గిన్నెలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇస్తున్నారో లేదో తెలియదు నాకు, కానీ అదిగోండి ఈ నూనె క్యాన్ కూడా అలా తీసుకున్నదే. మ్యాక్సిమం ఈ సంచిలో ఉండేటివన్నీ ఆ పాత బట్టలు ఇచ్చి ఈ విధంగా గిన్నెలు తీసుకునేటివి ఇవన్నీ. ఇంకా అవి ఉన్నాయి చూడండి, ఆ లంకి బిందెలు, లంకి బిందెలు అంటారా ఇత్తడి బిందెలు అంటారు మరి. ఆ ఇత్తడి బిందెలు అయితే మా అమ్మమ్మ ఇచ్చింది పెళ్ళిలోనా, పెళ్ళి ఆకాయా ఓ బిందె, ఆహా పెళ్ళిలో కాదండి, మా నా కొనుక్కున్నారంట, ఇచ్చినది కాదు కొనుక్కున్నారు మేము పుట్టక ముందే. చూడండి అవి మేము పుట్టక ముందు తీసుకున్న గిన్నెలు ఏమైనా ఉన్నాయా అంటే ఆ బిందెలు ఒకటే. అందులో ఒక బిందె ఉంది, అదొక బిందె చూడండి. ఈ రెండు బిందెలు మేము పుట్టక ముందు తీసుకునేటి. ఇది సామాన్లు ఇవన్నీ కొన్ని కొన్ని జ్ఞాపకంగా దాచుకుంటున్నాము. ఇంకొన్ని అయితే ఆల్మోస్ట్ అన్ని జ్ఞాపకాలేనండి. మా నాన్న ఉన్నప్పుడు తీసుకున్న సామాన్లు కదా, సో ఆయన జ్ఞాపకంగా మేము ఇవన్నీ పెట్టుకున్నాము. అందుకని సామాన్లు ఎక్కువ కనిపిస్తున్నాయి మా ఇంట్లో. అంటే మా ఇల్లు చిన్నదైపోయింది, అందులో వచ్చేసి సెల్ఫ్లు కూడా లేవు కదా మాకు, అక్కడ పెట్టుకోవడానికి అండ్ సర్దుకోవడానికి ప్లేస్ లేక ఈ విధంగా మేము మూటలు పెట్టుకోవాల్సి వస్తుంది చాలా వరకు. ఇదైతే బెడ్షీట్ చూడండి, అది ఈ మధ్యనే రీసెంట్గా కొన్నాను, బెడ్ మీదకి పనికి వస్తుందని కొన్నాము, కానీ యూస్ చేయట్లేదు అది. ఇంకా ఉన్నాయి చాలా వరకు మా ఇంట్లో అంటే గుర్తుగా పెట్టుకున్న సామాన్లన్నీ చాలా ఉన్నాయి చాలా వరకు.
అమ్మలేము, అలా అని ఎవరికన్నా ఇచ్చేయలేము. అంటే అప్పట్లో మా అమ్మ వాళ్ళు ఎంతో కష్టంగా ఇష్టంగా కొనుక్కున్నారు కదా, అందుకని అమ్మలేరు, ఎవరికి ఇవ్వలేరు అనమాట. అది పరిస్థితి. సెబాన్ చేద్దే ఈ కర్నా ఇక వాళ్ళు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొనుక్కున్న వస్తువులు కదండి, అందుకని చెప్పి అమ్ముకోలేరు అనమాట. మొత్తం దుమ్మంతా సర్దేశాను, నీట్గా అయితే పెట్టేసాను. ఇంకా నీట్గా అంటే ఈ విధంగానే ఉంటుంది. ఇంకా నీట్గా ఏది అక్కడ అని అనేరు, ఇంతే నీట్గా అంటే అంతే. ఇంకా మా అమ్మకి ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. అసలు అన్నం కూడా తినలేదండి ఇప్పుడు వరకు. టైం ఎంత అవుతుంది?
ఇంకా పైన అంతా సర్దేశామండి, అయిపోయింది ఇంకా పని అంతా. ఇంకా ఊడ్చేసి ఇంకా కడగాలి. మా అమ్మకైతే ఇల్లు కంపల్సరీ కడగాలి, అంటే మొత్తం దుమ్ము ఉంటుంది కదా, అందుకని కంపల్సరీ కడగాలి. ఇక్కడ చూడండి ఎర్రచిమలు ఇవి మా అమ్మకి కరిచినాయి పాపం, అందుకే పక్కకు జరిగిపోయింది. ఎండాకాలంలో మస్తు ఉంటాయి ఇప్పుడు ఎర్రచిమలు. అయితే కడగాలండి. చాటా చీపురు అన్నీ తెచ్చుకుంది. నేనైతే ఇల్లు ఊడ్చేసాను నీట్గా, అంతా దులిపేసి ఊడ్చేసాను.
చెత్త
అంతా నీట్గా మా అమ్మ అయితే ఎత్తేసింది. 5 సంవత్సరాల ముందైతే మాకు నేలనే ఉండేదండి, బెడ్ అయితే లేదు అప్పుడు. అప్పుడైతే మేము మట్టి అండ్ పెండతో అలికే వాళ్ళం, ముగ్గేసుకునే వాళ్ళం, చాలా బాగా అనిపించేది. ఇప్పుడైతే ఈ బండలు అంటారో వీటిని బెడ్ అంటారో మరి, ఇవి వేయించుకున్నాక ఏం యూజ్ లేదండి మాకు అసలు. అసలు చెప్పాలంటే మొత్తం పెచ్చులు పెచ్చులు ఊడిపోయింది. సరిగ్గా పని చేయలేదండి వాళ్ళు, పని చేసేవాళ్ళు డబ్బులు దొబ్బేశారు కానీ సరిగ్గా పని చేయలేదు. దాంతో మా అమ్మ అక్కడ ఇక్కడ కొంచెం కొంచెం సిమెంట్ తెచ్చి ఈ విధంగా అయితే వేసిందనమాట. సో ఇలా ఉంది నేల అయితే, ఇంకేం చేయలేము. మాకు మళ్ళీ రిపేర్ చేయించుకునే స్తోమత లేక అలానే ఉంచేసామన్నమాట. ఇంకా అందుకని నేనైతే కడగలేదండి, మా అమ్మనే కడిగింది. ఎందుకంటే నేను ఇంత ఓపికగా కడగలేను, నేనేదో పై పైన కడిగేస్తాను, అంటే సరిగ్గా లేదు కాబట్టి నేను పై పైన కడిగేస్తాను. మా అమ్మ అయితే కింద వంగి అంతా నీట్గా నిదానంగా చేసుకుంటుంది ఆమెకు నచ్చినట్టు. ఇల్లు కడిగిన తర్వాత నేల మీద అయితే ఒక చుక్క నీళ్ళు ఉండకూడదు. మా అమ్మకైతే ఎప్పటికప్పుడు ఎండిపోవాలన్నమాట, నేల మొత్తం నీట్గా అయిపోవాలి. ఎందుకంటే మనం ఇంట్లోకి వెళ్తే మట్టి అయిద్దని చెప్పి. అదే నేను కడిగితే అలా చేయను, నీళ్ళు కంపల్సరీ ఉంచుతాను, ఎందుకంటే చల్లదనం కోసం అంతే.
ఇక వంటిల్లు కూడా కడుగుదాం అనుకుంది, కానీ వద్దులే అమ్మ బాగానే ఉంది, నీట్గానే ఉంది, తుడిచేస్తే సరిపోద్దులే అని చెప్పాను.
అంటే
సరే అన్నది.
అన్నం అయితే ఇప్పుడు అవుతుంది, తినాలి. పొద్దున్న నుంచి ఈరోజు అన్నమే తినలేదు అసలు. అన్నం తినకుండానే ఆమె పని స్టార్ట్ చేసింది. ఈ అన్నం అయితే తినాలి. కర్రీ ఏం చేసే పని లేదు, ఆల్రెడీ ఉంది పచ్చడి. పాలు చూడండి కాగబెట్టేసినాను ఆల్రెడీ, వేడి చేసినాను. ఇంకా తోడు పెట్టాలి, ఇప్పుడే పెట్టను తోడు, సాయంత్రం పెడతాను. అన్నం సిమ్లో పెట్టి ఉడికించాను, ఆఫ్ చేస్తున్నా. ఎలా ఉడికిందో చూద్దాం. బాగా ఉడికింది అన్నం, మెత్తగా. అన్నం నోట్లో వేస్తే ఇలా ముద్ద కరిగిపోవాలి అంత అంటే పలుకు పలుకుగానే కనిపిస్తుంది కానీ మెత్తగానే ఉడికింది అన్నం. ఇలా ఉండాలి నాకైతే అన్నం. అలానే నాకు పళ్ళు లేవు అనుకున్నారు, పళ్ళు ఉన్నాయి, కాకపోతే నాకు అన్నం మెత్తగా ఉడికితేనే ఇష్టం అండి. ఇంకా నేను ఇది అన్నాన్ని నేను పచ్చడి వేసుకొని తినేస్తా ఫస్ట్ అయితే. నెయ్యి చూడండి, బర్రె నెయ్యి ఇది. నా చేతులతో నేను స్వయంగా ప్రిపేర్ చేసిన బర్రె నెయ్యి అండి ఇది. కొంచెం వేసుకుంటా, ఎక్కువ వేసుకోను. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి చూడండి, కర్రగా ఉంది ఏంది అని చూస్తున్నారేమో. ఈ పచ్చడి చేసి ఆల్మోస్ట్ 3 డేస్ అవుతుంది, అయినా ఏం పాడవలా, బాగుంది. కొత్తిమీర పచ్చడి అండి ఇది. వాటర్ ఏమి పోయకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి చేశాను నేను. చాలా స్పైసీగా ఉంది పచ్చడి. ఇప్పుడు తింటా చూడండి, వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి ఎంత బాగుందో. ఈ విధంగా కలుపుతుంటేనే నోరు ఊరుతుంది నాకైతే, కాలుతుంది. ఫస్ట్ అయితే కొంచెం కలుపుకుంటాను, ప్లేట్ కూడా కదులుతుంది నేను కలుపుతుంటే.
ఫస్ట్ కొంచెం కలుపుకుంటాను మీకోసం. ఇలా ఈ విధంగా ఎప్పుడన్నా మీరు కలుపుకొని తిన్నారా? నా చిన్నప్పుడు అయితే నేను ఈ విధంగానే తినేదాన్ని. చూడండి, ముద్ద ఇలా కలుపుకొని తినేదాన్ని చిన్నప్పుడు. ఇలా కలుపుకొని తినడం అంటే చాలా ఇంట్రెస్ట్ నాకైతే. ఇప్పుడు ఈ పచ్చడిని చూడంగానే నాకు ఇలా అనిపించింది, అంటే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి అన్నమాట. ఈ విధంగా ఉండాలి నాకైతే కర్రీ కానీ పచ్చడి కానీ ఫుల్గా ఉండాలి, అంటే మెతుకు మెతుక్కు అంటుకోవాలి కర్రీ అయితే నాకు. చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి స్పైసీగా ఉంది, ఫుల్ కారంగా ఉంది. నాకు కారం అంటేనే ఇష్టం. నేను చెబితే మీరు అబద్ధం అనుకుంటున్నారు కదా, చూడండి తిడుతుంది మా భాషలో.
తిడుతుంది, తిట్టాది కర్రీ काम छे काम कर ना हाँ वो पठाइदिने वा काइन्छ काय वार वार वार
ఇదిగోండి ఈ విధంగా కలుపుకొని తింటుంది. వెన్న తీసినాను నేను, నెయ్యి కరగబెట్టాలి. ఇది కూడా పెరుగు. పెరుగు పెరుగు నమాజ్ కాలేజ్కే
గార్ని పెడు జనా.
ఇదిగోండి కుర్తీ. కుర్తీ రెడీ అయిపోయింది, ఇప్పుడు తింటుంది మా అమ్మ. కోపం వస్తుంది మా అమ్మకి నా మీద. తిను. మా అమ్మ స్టైల్ తినేది కూడా స్టైల్ మా అమ్మది, చూసి నేర్చుకోండి. ఏందో థింక్ చేస్తుంది గట్టిగా, ఏం ఆలోచిస్తుందో కూడా తెలియదు కానీ ఆలోచిస్తుంది ఎటువైపు చూసి.
టేస్ట్ బాగుందో లేదో, బాగానే ఉంటుందిలేండి. కమ్మటి పెరుగు, కమ్మటి పచ్చడి, టేస్ట్ బాగానే ఉంటుంది. అడిగినా శుద్ధ దండగా చెప్పదు, కోపంలో ఉంది. ఎలా చూస్తుందో చూడండి నా వంక. సరేనండి, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి మా అమ్మని. ఉంటాను, బాయ్.